నరసింహపురంలో రామయ్య తన కుటుంబంతో నివాసం ఉండేవాడు. ఒకసారి పని కోసం పొరుగురికి బయలుదేరాడు. దారిలో ఒక 100 రూపాయల నోటు కనిపించింది. అది తీసుకుని, అయ్యో ఎవరిదో ఈ నోటు పాపం అని కాస్త గట్టిగా అన్నాడు. పక్కనే దుకాణంలో ఉన్న ఓ వ్యక్తి, అక్కడే అరటి పండ్లు అమ్ముకునే మరో వ్యక్తి ఆ మాటలు విని రామయ్య దగ్గరకు వెళ్ళారు. ఆ నోటు నాదంటే నాదని గొడవ దిగారు. అప్పుడు రామయ్య, ఈ డబ్బు నిజంగా మీదైతేనే తీసుకోండి. ఎవరో కష్టపడి సంపాదించుకున్నది. పాపం వాళ్ళు ఎంత బాధపడుతుంటారో. దొరికింది కదా అని తీసుకోవటం మంచి పద్ధతి కాదు అన్నాడు. అప్పుడు వాళ్ళిద్దరూ, క్షమించండి, ఇవి మావి కాదు అన్నారు. దాంతో రామయ్య కాసేపు అక్కడే ఎదురుచూశాడు. కానీ ఎవ్వరూ రాకపోవటంతో ఆ 100 రూపాయలు తీసుకొని ముందుకు కదిలాడు. కాస్త దూరం వెళ్ళాక అక్కడ ఇద్దరు వృద్ధులు ఎదురై, అయ్యా, మాకు చాలా ఆకలిగా ఉంది. ఉదయం నుంచి ఏమీ తినలేదు. కాస్త సహాయం చేయండి అని అడిగారు. వెంటనే రామయ్య ఆ 100 రూపాయలు వారికి ఇచ్చేశాడు. ఇంతలో వెనక నుంచి ఒక అబ్బాయి ఏడ్చుకుంటూ వచ్చి, ఈ దారిలో మీకు 100 రూపాయల నోటు కనిపించిందా అని అడిగాడు. అది విన్న రామయ్య, దొరికింది, కానీ ఎవరు రాకపోవటంతో ఇప్పుడే వృద్ధులకు ఇచ్చేశాను. దానికి బదులుగా నీకు ఇంకో నోటు ఇస్తాలే అంటూ తన జేబులోని 100 నోటును ఇవ్వబోయాడు. అప్పుడే ఒక వ్యక్తి వచ్చి, మా సత్రంలో ఒక కొలువుంది. దానికి నిజాయితీపరుడైన వ్యక్తి కోసం వెతుకుతున్నాం. దానిలో భాగంగానే ఆ నోటును అక్కడ వేశాం. మేము పెట్టిన పరీక్షలో మీరు విజయం సాధించారు అన్నాడు. ఉద్యోగం కోసమే వెతుకుతున్న రామయ్యకు ఆ వార్త చాలా ఆనందాన్ని కలిగించింది. ఇప్పుడు కూరలో చెంచాతో ఉప్పు వేస్తున్నప్పుడు పొరపాటున చెయ్యి జారి స్పూన్ అందులో పడిపోయిందనుకోండి, అయ్యో అని తీసి కడుక్కుంటాం. కానీ కూర పారేసుకోం కదా. మరి అంతటి ఉపద్రవాన్ని, ఉప్పు ద్రవాన్ని సైతం తగ్గని పొట్టని తీసుకున్నట్టు తేలిగ్గా తీసుకున్నప్పుడు మిగతా విషయాల్లో అంతటి పాజిటివ్ సానుకూల ప్రశాంతత చిత్తం ఎందుకుండదు? కట్టేసిన కుక్కపిల్లలా భౌభౌమనటం, కొమ్మ మీద కోకిలలా గోలగోల చేయటం, కాలుగాలిన పిల్లిలా అటు ఇటు తిరగటం, చెవికాడ జోరీగలా రాగాలు తీయటం అవసరమా మనకి? ఊరుకో ఊరుకున్నోడితో ఊరంతా చల్లారని సామెత కాకపోతే మనం ఆ ఊరుకోవటం అన్న కాన్సెప్ట్ మర్చిపోయి ఊరంతటికీ కాదు కదా, కనీసం ఇంట్లో వాళ్ళకి కూడా మనతో చాలే అవకాశం ఇవ్వటం లేదు. ఏమైనా అంటే రోజంతా బోలెడు కష్టపడి ఇంటికొస్తాం, ఆ మాత్రం చిరాకు ఉండదా అని ఎదురు ప్రశ్నలు.
ఒకటి, కష్టపడి చిరాగ్గా ఇంటికొచ్చారు కాబట్టే కదా ఇంట్లో వారితో నిద్రపోయే వరకు సరదాగా గడపాల్సింది. అది మానేసి ప్రెషర్ కుక్కర్లో పప్పులా ఎప్పుడూ బుస్సు బుస్సుమంటూ అని చూస్తే ఎలా? అసలు హౌ ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు? అదేంటో విచిత్రం. ఎక్కడ లేని soft and communications skills coaching క్లాసుల్లో బోలెడు ఫీజులు కట్టి మరీ నేర్చుకుని వీధి అవతల వంకాయలు అమ్మే చోట, ఆఫీసులో అరిచే బాస్ దగ్గర, మెట్రోలో మొహాలైనా చూడని వాళ్ళ దగ్గర చూపిస్తామే తప్ప ఇంట్లో మాత్రం వాటిని మడిచి మూలకి విసిరేస్తాం. అసలు కలిసి ఒక ఇంట్లో ఒక చోట బతకాల్సిన వారి మధ్యే కదా ఆ జాగ్రత్త ఉండాలి. ఎక్కడో లోకువ, ఇంట్లో వారే కదా ఎక్కడికి పోతారులే అని చిన్నప్పటి నాన్న మేకులు కదా గుర్తుందా? కోపం వచ్చి మేకు కొట్టి కోపం తీరాక దాన్ని తీసేసినా అది చేసిన రంధ్రం మాత్రం అలాగే ఉంటుంది. అచ్చం మనసుకైన గాయంలాగానే. అందుచేత ఊరుకో నాయకా, ఇల్లు పీకి పందిరెయ్యక, రాకెట్టులా అంతెత్తున లేవకు, మతాబులా ఊరికే పేలక, కాస్త ఊరుకో. అగ్గిలా భగ్గుమనే చోట మంచు పర్వతాలైనా ఆవిరి కాక తప్పదన్నట్టు నిత్యం ధుమధుమలాడే మనుషుల చుట్టూ మంచి మనసులేవీ నిలవలేవు. అవసరాలు, అవకాశాల కోసం వేచి చూసేవారు తప్ప. ఒక్కసారి ఊరుకొని చూస్తే ఊరు, ఇల్లు అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఊరుకున్నంత ఉత్తమం లేదన్న బామ్మ మాట బంగారం మూటే. అలాగని ఊరికే మూతి ముడుచుకొని కూర్చోకుండా అందరిలోనూ కాస్త కలివిడిగా ఉన్నామనుకోండి, అప్పుడు జీవితం ఆదివారం బిర్యానీ లాగానే, కరెక్షన్స్ లేని కోడ్లాగా, రిపేర్ రాని బైక్ లాగా ప్రశాంతంగా ఉంటుంది. ఏమంటారు? నిజమే కదా మరి. ఎక్కడెక్కడోళ్ళకి ఇచ్చిన ప్రిఫరెన్స్ ఇంట్లో జీవితాంతం మీతో కలిసిమెలిసి వాళ్ళకి ఎందుకు ఇవ్వరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంట్లో వాళ్ళే కదా అని అంత లోకువ చేయటం ఎవ్వరికీ మంచిది కాదు. అదే మీరు బయట నుంచి వచ్చాక ఇంట్లో వాళ్ళు అలా ప్రవర్తిస్తే మీ మనసుకి ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచించండి.